రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి కరువు భత్యం ముప్పై శాతం మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. కడపలోని ఏపీటీఎఫ్ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి మూడు విడతల కరువు భత్యం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఒక్క డిఏ కూడా ప్రకటించలేదన్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుండి పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉందన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్నా కనీసం పన్నెండవ పీఆర్సీ కమిషన్ను నియమించలేదన్నారు. ఉన్నత పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఖాదర్ బాసా, శ్రీనివాసరెడ్డి, జిల్లా కార్యదర్శులు రామ్ భూపాల్ రెడ్డి, అబ్దుల్ సత్తర్, జిల్లా కౌన్సిలర్లు రామచంద్రారెడ్డి, కృష్ణారెడ్డి, కొండారెడ్డి, మల్లికార్జున, రామసుందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారండి. గత వైకాపా ప్రభుత్వం ఉద్యోగులను వేధించిందని ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కెఆర్ సూర్యనారాయణ అన్నారండి. ఈ మేరకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అందించాల్సి ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వేల రెండు వందల కోట్లు చెల్లించిందని చెప్పారు. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. విశ్రాంత ఐఏఎస్తో కూడిన పీఆర్సీ వద్దు, సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో పీఆర్సీ సంఘం వేయాలని, పీఆర్సీ ఇచ్చేంత వరకు ఐఆర్ ప్రకటించాలని, కనీసం ఒక్క డిఏ అయినా ప్రకటించాలని, సిపిఎస్ అంశంపై ఓ స్పష్టత ఇవ్వాలని గవర్నర్ను కోరారు.